ఓం నమో వెంకటేశాయ. Kumara Anveshana బ్రేకింగ్ వార్త. తిరుమలలో ఆగస్టు నెలకు దర్శన టికెట్ల కోటా విడుదల. మే నెల పద్దెనిమిదిన శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా విడుదల. తిరుమలలో రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిదిని తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనున్నది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసమే మే ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు మే ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరు అవుతాయి. అదేవిధంగా ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ల కోట, అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు పదిహేను నుండి పదిహేడు వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే ఇరవై ఒకటిన వర్చువల్ సేవల కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్కి సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల వరకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనున్నది. మే ఇరవై మూడున అంగ ప్రదర్శన టోకెన్స్. ఆగస్టు నెలకు సంబంధించి అంగ ప్రదర్శన టోకెన్ల కోటాను మే ఇరవై మూడు ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనున్నది. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా ఆగస్టు నెల ఆన్లైన్ కోటాను మే ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట. దివ్యాంగులకు, వయోవృద్ధులకు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శన టికెట్ల కోటాను మే ఇరవై మూడున ఉదయం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనున్నది. మే ఇరవై నాలుగు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. ఆగస్ట్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను మే ఇరవై నాలుగు ఉదయం, మే ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవా కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. మీరు కూడా నేరుగా వెబ్సైట్ ద్వారా ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవ టికెట్లు కూడా బుక్ చేసుకోవచ్చు. T T Devasthanam dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులకు చేసే సూచన ఏమిటంటే, మీరు తిరుమల వెళ్దామనుకుంటే మూడు నెలల ముందు అన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం మీరు నేరుగా ఆన్లైన్లో కానీ మీకు దగ్గర ఉన్నటువంటి ట్రావెల్లో ద్వారా బుక్ చేసుకొని ప్రశాంతంగా అన్నీ ఇక్కడే చేసుకొని అక్కడ మీరు దళారుల మీద ఆధారపడకుండా మీరు ఇబ్బంది పడకుండా ఉండాలని టీటీడీ మిమ్మల్ని కోరుచున్నది. Kumara Anveshana.